హాయ్ అండి, అందరికీ నమస్తే. దక్షిణామూర్తి కథ గురించి తెలుసుకుందాం. దక్షిణామూర్తి కథ వింటేనే మీ జన్మ ధన్యమైపోతుంది. అసలు దక్షిణామూర్తి పరమశివుని యొక్క జ్ఞాన గురువు అవతారం. దక్షిణామూర్తి కథ విన్నా, చదివినా, చెప్పినా కూడా జన్మ జన్మల పాపాలన్నీ తొలగిపోతాయి. అన్ని జన్మలలో ఉత్తమమైన జన్మ మానవ జన్మ. అది జ్ఞాన సంపాదనకు, మోక్ష సాధనకు ఉత్తమమైన జన్మగా దేవతలు సహితం అంగీకరించారు. అటువంటి మానవులకు వారి జీవితంలో దుఃఖాలను తొలగించేటువంటి, జ్ఞానం ప్రసాదించేటువంటి ఏకైక దైవం గురువు దక్షిణామూర్తి. అసలు దక్షిణామూర్తి అవతార రహస్యం చూసినట్లయితే దక్షిణామూర్తి పరమశివుని జ్ఞానగురువు అవతారం. పరమశివుడు దక్షిణామూర్తిగా ఎందుకు, ఎలా అవతరించాడో అనేది ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. నిజానికి ప్రతి ఇంట్లో దక్షిణామూర్తి యొక్క పటము ఖచ్చితముగా ఉండవలసిందేట. ఏ ఇంట్లో అయితే దక్షిణామూర్తి పటాన్ని ఉంచి ఒక్క పది నిమిషాల పాటు రోజూ ఆయనను చూస్తూ దక్షిణామూర్తి యొక్క స్తోత్రాన్ని పఠిస్తారో అలాంటి వారి ఇంట్లో ఎటువంటి కష్టాలు దరిచేరవట. ఏ ఇంట్లో అయితే పిల్లలు అదే పనిగా ప్రయత్నపూర్వకంగా దక్షిణామూర్తి పటాన్ని చూస్తారో అటువంటి పిల్లలకు రెండు ఫలితాలు కలుగుతాయట. ఒకటి, అపమృత్యు దోషం తొలగిపోతుంది. రెండవది, సరస్వతి కటాక్షం కలుగుతుందట. అటువంటి పిల్లలు జీవితంలో ఉన్నత స్థానంలో ఉంటారని చెప్పడంలో అసలే సందేహం అనేది లేదట. దక్షిణామూర్తిని చూసేటువంటి వారికి, దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించేటువంటి వారికి తెలియక చేసినటువంటి, తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా నశించిపోతాయట. వారికి రాబోవు కష్టములు తొలగించి వారిని దక్షిణామూర్తి రక్షిస్తాడని పురాణాలు చెబుతున్నాయి. దక్షిణామూర్తి కథ చిన్నపిల్లలు, పెద్దలు అందరూ వినవలసిన కథ. ఇప్పుడు అసలైన దక్షిణామూర్తి కథ గురించి తెలుసుకుందాం. బ్రహ్మదేవుడు తన సృష్టిని ప్రారంభించినప్పుడు వేదాలు, శాస్త్రాలు సృష్టించాడు. కానీ ఒక సమస్య వచ్చింది. వేదాలు ఉన్న వాటిని అర్థం చేసుకునేవారు లేరు. జ్ఞానం ఉన్న గ్రహించే మనసులు లేరు. ప్రపంచం సరైన దారిలో నడవడానికి గురువు అవసరం, జ్ఞానశక్తి అవసరం. ఇప్పుడు బ్రహ్మదేవుని మనసులో నుండి నలుగురు మహాపవిత్రమైన మునులు పుట్టారు. వారే సనక సనందనాదులు. వారిది పిల్లల లాంటి రూపం, కానీ జ్ఞానంలో మహర్షులు. వారికి ఒక్కటే కోరిక, ప్రపంచ సత్యం తెలుసుకోవాలి, పరమజ్ఞానం ఎవరి వద్ద ఉందో తెలుసుకోవాలి. నలుగురు మునులు లోకలోకాలన్నీ తిరిగారు. ఆశ్రమాలు, హిమాలయాలు, దేవలోకాలు, జ్ఞానం ఉన్నవారి హృదయం కోరుకున్న పరమసత్యం మాత్రం దొరకలేదు. వారికి మాటలతో చెప్పే గురువు కాదు, మనసును జ్ఞానంతో నింపగల ఆత్మగురువు కావాలి. ఒకరోజు వారు ఒక పవిత్రమైన నిశ్శబ్దంలో నిండిన స్థలానికి చేరుకున్నారట. అక్కడ వటవృక్షం నీడలో దక్షిణ దిశగా అంచెలంచెల ధ్యానంలో కూర్చుని ఉన్నాడు ఒక యోగ గురువు. ఆయన ఆత్మ వెలుగు, ఆ ప్రశాంతత, ఆ కరుణ మునులక మునులను హృదయాలన్నీ వెంటనే తాకిందట. వారు అప్పుడు అర్థం చేసుకున్నారు, ఇతనే మేము వెతికిన ఆది గురువు, అతడే దక్షిణామూర్తి. మునులు ఆయన ముందుకు వచ్చి కూర్చున్నారట. ఆయనని ఎటువంటి ప్రశ్నలు అడగలేదు. దక్షిణామూర్తి కూడా ఏ సమాధానాల్లో కూడా చెప్పలేదు. కానీ ఆయన శాంతి, ఆయన చూపు, ఆయన నిశ్శబ్దం వారి అజ్ఞానాన్ని ఒక్కసారిగా ఎరద్రొల్లింది. వేదాల రహస్యం వారి హృదయంలో ఉదయమై వెలిగిపోయింది. మాటల కంటే గొప్పది గురువు మౌనం. దక్షిణామూర్తి చూపు మనలో ఉండే చీకట్లను తొలగిస్తుంది. భయం, సందేహం వీటన్నింటికీ ఆయనే పరిష్కారం. దక్షిణామూర్తి రూపంలోని ప్రతి లక్షణానికి ఒక అర్థమనేది ఉంది. అభయ ముద్ర భయాన్ని తొలగిస్తుంది. జ్ఞానముద్ర జ్ఞానాన్ని ప్రసారింపజేస్తుంది. అగ్ని అజ్ఞానాన్ని దహనం చేస్తుంది. పుస్తకం లేదా అక్షరమాల విద్య ఉపనిషత్తుల సాధనకు కారణమవుతుంది. పాదాల వద్ద అపస్మార అజ్ఞానం, అపస్మార భూదేవిడి మీద విజయము. ఎందుకు శివుడు దక్షిణ దిశగా కూర్చొని ఉంటాడు? దక్షిణ దిశ మరణం, పాతకర్మలు, అహంకారం వంటి వాటికి ప్రతీక. అది ఆ దిశను చూసి శివుడు ఉపదేశం చేయడం అంటే అజ్ఞానం, మాయ ఇవన్నీ జ్ఞానంతో తొలగించబడతాయి అని సంకేతం. దక్షిణామూర్తి ఎందుకు గురువులకు గురువయ్యారు? ఆయన మౌనం ఉపదేశం ఇచ్చిన మొదటి గురువు, మునువులకు మునులకు జ్ఞానం ఇచ్చిన గురువు కాబట్టి ఆయనను ఆది గురువు, గురువులకు గురువు, జ్ఞానమూర్తి అని పిలుస్తారు. పిల్లలు దక్షిణామూర్తి మంత్రం ఎందుకు చదవాలి? పిల్లలు చదువు ప్రారంభించే ముందు దక్షిణామూర్తి మంత్రం చదివితే ఏకాగ్రత పెరుగుతుంది, భయం పోతుంది, ఆలోచనలలో స్పష్టత వస్తుంది, పరీక్షల్లో మంచి ఫలితాలు వస్తాయి, మనసు ప్రశాంతంగా ఉంటుంది, మతిమరుపు కూడా తగ్గుతుంది. ఎందుకంటే ఆయన జ్ఞానానికి స్వరూపం. దక్షిణామూర్తి మంత్రం ఓం నమో భగవతే దక్షిణామూర్తయే నమః. ఈ కథను వింటే, ఈ మంత్రాన్ని చదివితే పిల్లల్లో జ్ఞానోదయం ఉద్భవిస్తుంది. ఎదలో ఉన్న సందేహాలు, భయం అన్నీ కూడా తొలగిపోతాయి. అందుకే మన ఇళ్లలో ప్రతిరోజు దక్షిణామూర్తి మంత్రం వినిపించటం, పిల్లలకు ఈ కథ చెబుతూ ఉండటం చేయాలి. అజ్ఞానం తొలగి జ్ఞానం వెలిగే గురువు దక్షిణామూర్తి స్వయంగా మన ఇంట్లో వెలుగులా నిలుస్తారు. హరహర శంభో ఓం నమో దక్షిణామూర్తి అయిన నమః.
వశిష్ఠునకు దక్షిణామూర్తి సాక్షాత్కరించిన క్షేత్రమే శ్రీకాళహస్తి. అందుకే ఇప్పటికీ ఆలయంలో ప్రవేశించగానే దక్షిణామూర్తి విగ్రహం కనబడుతుంది. ఇది జ్ఞాన ప్రధాన క్షేత్రం. ఇక్కడి శక్తి పేరు కూడా జ్ఞానప్రసూనాంబ కావడం విశేషం. దక్షిణామూర్తి ఉత్తరాభిముఖములై ఉంటారు. ఉత్తరం అంటే దిశ. ఆ దిశలో కూర్చున్న స్వామిని చూస్తూ ఉన్న వారికి వెనక భాగాన దక్షిణ దిశ అంటే యమ దిశ, మృత్యు దిశ. దీని భావం ఎవరు దేవుని వైపు చూస్తారో వారు యముని వైపు చూడరు. అంటే మృత్యువుకు వారి దగ్గరకు రాదు. యముని చూపు మనపై పడకుండా స్వామి చూపు నిఘా వేస్తుంది. అజ్ఞానమే మృత్యువు అని ఉపనిషత్తులు చెబుతున్నాయి. ఆత్మస్వరూపాన్ని ఎగురకపోవటమే మృత్యువు ప్రమాదం. యముని సైతం శాసించిన మృత్యుంజయుడే దక్షిణామూర్తి. దక్షిణ అంటే దక్షిణ్య భావం. ఏ దయ వలన దుఃఖం పూర్తిగా నిర్మూలం అవుతుందో ఆ దయను దక్షిణ్యం అంటారు. ఈ లోకంలో శాశ్వతంగా దుఃఖాన్ని నిర్మూలించగలిగే శక్తి భగవంతునికి మాత్రమే ఉంటుంది. ఆ శక్తే దాక్షిణ్య భావం. దాక్షిణ్య భావం ప్రకటించిన రూపమే దక్షిణామూర్తి. అన్ని దుఃఖాలకు కారమ కారణం అజ్ఞానం. అజ్ఞానం పూర్తిగా తొలగిపోతేనే శాశ్వత దుఃఖం విమోచనం. ఆ అజ్ఞానం తొలగించే జ్ఞాన స్వరూపమే దక్షిణామూర్తి. మూర్తి గురువు. గురువారం నాడు స్వామివారికి ఆలయాలలో ప్రత్యేకమైనటువంటి పూజలు జరుగుతాయి. ఆది గురువు అయిన దక్షిణామూర్తిని సూచిస్తూ ఆదిశంకరాచార్యుల వారు దక్షిణామూర్తి స్తోత్రాన్ని రచించారు. దక్షిణామూర్తి స్తోత్రం లేదా మంత్రాన్ని పఠించటం వలన అపమృత్యు దోషం తొలగిపోతుంది. అలాగే మేధాశక్తి గణనీయంగా పెరుగుతుందని ఆధ్యాత్మిక గ్రంథాలు సూచిస్తున్నాయి. దక్షిణామూర్తిని పూజించటం వలన జ్ఞానం, విద్యాభివృద్ధి, మానసిక ప్రశాంతత మరియు గురుగ్రహ దోష నివారణ కలుగుతాయి. ఆది గురువుగా ఆయన విద్యార్థులకు మేధస్సును, సాధకులకు ఆధ్యాత్మికతను, గృహస్థులకు సంతోషాన్ని ప్రసాదిస్తారు. ముఖ్యంగా గురువారం పూజించడం లేదా స్తోత్రపారాయణ చేయడం వలన అజ్ఞానం నశించి కష్టాలు తొలగిపోతాయి. విద్యార్థులకు చదువులో ఏకాగ్రత, మేధోశక్తి పెరుగుతాయి. తెలివితేటలు, జ్ఞాన వికాసం కలుగుతాయి. గురుగ్రహ దోషాలు తొలగిపోతాయి. గురువారం పూజించటం చాలా మంచిది. ఇంట్లో దక్షిణామూర్తి చిత్రపటం ఉంచి పది నిమిషాల పాటు ధ్యానం చేస్తే సత్వగుణం వృద్ధి చెంది ఇంట్లో సుఖ సంతోషాలు పెరుగుతాయట. మరియు కెరీర్లో కూడా ఎదుగుదల ఎటువంటి ఆటంకాలు లేకుండా ఉంటుంది. అలాగే ఇంట్లో ఎటువంటి కష్టాలు లేకుండా సంతోషంగా ఉంటారు.
దక్షిణామూర్తి దక్షిణముఖంగా ఉంటారు. ఆ రూపానికి నమస్కరించటం ద్వారా అజ్ఞానాన్ని, దుఃఖాన్ని, అకాల మృత్యు భయాన్ని కూడా పోగొట్టుకోవచ్చు. దక్షిణామూర్తి స్తోత్రం చదవటం లేదా ఆయనను ధ్యానించటం వలన జీవితంలో అనుకూలమైన పరిస్థితులు ఏర్పడతాయి. శివుడు తన కుడివైపు నుండి దక్షిణామూర్తిగా ఉద్భవించాడని నమ్ముతారు. దక్షిణ దిశగా ముఖం ఉండటం వలన యోగ, సంగీతం శాస్త్రాలకు అధిపతిగా భావిస్తారు. గురువు లేని వారికి దక్షిణామూర్తిని గురువుగా భావించి పూజించటం శుభప్రదం. తెలుసుకున్నారు కదండి దక్షిణామూర్తి యొక్క కథ గురించి. గురువారం రోజున స్వామివారిని పూజించటం వలన గురుబలం పెరుగుతుంది, పిల్లలకు మంచి విద్యాబుద్ధులు ఏర్పడతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. ఓం దక్షిణామూర్తి అయిన నమః అంటూ కామెంట్ చేయండి. అంతా మంచిగా జరుగుతుంది. మన ఛానల్ కొత్తగా చూస్తుంటే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి మన వీడియోస్ అన్నీ కూడా చూడండి, ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఓం దక్షిణామూర్తి అయిన నమః. ఓం దక్షిణామూర్తి అయిన నమః. ఓం దక్షిణామూర్తి అయిన నమః.